హామీలు నెరవేర్చని కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా YSRCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 4న నిర్వహించనున్న వెన్నుపోటు దినం కార్యక్రమంకు సంబంధించి సమీక్షా సమావేశం mangalagiri YSRCP కార్యాలయంలో mangalagiri నియోజకవర్గ YSRCP ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి డివిఆర్ ఆధ్వర్యంలో జరిగింది. ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, గుంటూరు జిల్లా పార్లమెంటరీ పరిశీలకులు పోతిన మహేష్, గుంటూరు జిల్లా అధ్యక్షులు Ambati Rambabu, Tadikonda assembly incharge Vanama Bala Vajrababu, Ponnur assembly incharge Ambati Muralikrishna, Prathipadu assembly incharge Balasani Kiran Kumar, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు, గుంటూరు నగర వైసీపీ అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో mangalagiri నియోజకవర్గంలోని mangalagiri, తాడేపల్లి, దుగ్గిరాల పట్టణ, మండల ప్రాంతాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము ప్రత్యేకంగా ఇవాళ ఇక్కడికి రావడానికి గల కారణాన్ని నాకన్నా ముందు మాట్లాడినటువంటి మిత్రులు చాలా బాగా వివరించారు. రేపు 4వ తారీఖున రాష్ట్ర వ్యాపితంగా వెన్నుపోటు దినాన్ని మనం నిర్వహిస్తున్నాం. వెన్నుపోటు దినోత్సవం కాదు, చాలామంది దినోత్సవం అంటున్నారు, అది వెన్నుపోటు దినం. ఆ దినాన్ని మనం రేపు రాష్ట్ర వ్యాపితంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. ముందుగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ నిర్వహించాలని ముందు తలపెట్టినప్పటికీ అనేక మంది పెద్దలు సూచన మేరకు నియోజకవర్గ స్థాయిలోనే దాన్ని నిర్వహించాలి అని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించి మాకు తెలియపరిచారు. మీ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున బయలుదేరి స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ గారికి ఈ వెన్నుపోటు దినం రోజున మనం ఒక మెమోరాండాన్ని సమర్పిస్తాం. పెద్ద ఎత్తున నిరసన చెప్పేటటువంటి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతూ ఉంది? సంవత్సరం అయింది పాలన వచ్చి. చంద్రబాబు నాయుడు గారు 4వ తారీఖున రిజల్ట్స్ వచ్చాయి. ఆ రోజు నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నట్టు లెక్క, ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేసినా. సంవత్సరం పాటు పరిపాలన చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత మేరకు ఇచ్చిన హామీలు నెరవేర్చింది? ఒక హామీ నెరవేర్చిన మాట వాస్తవం, ఒప్పుకోవాలి. కొన్ని 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను అన్నాడు, ఇచ్చారు. మన దానిలో 3 లక్షల మందిని తగ్గించేటటువంటి కార్యక్రమం చేశారు, అది వేరే అంశం. ఇది మినహా ఏ ఒక్క హామీని నెరవేర్చకోకుండా రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు.
అందువల్ల దీన్ని వెన్నుపోట దినంగా నామకరణం చేసి మనం ఎస్టాబ్లిష్ చేసి ఎక్స్పోజ్ చేసేటటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మనం చేస్తూ ఉన్నాం. ఎన్ని హామీలు ఇచ్చారండి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి ముందు ఎన్నికల సమయంలో? ఒక్క హామీ కాదు, రెండు హామీ కాదు, అనేక హామీలు ఇచ్చారు. సూపర్ 6 అన్నారు, ఉచిత బస్సు అన్నారు, గ్యాస్ బండ్ అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చదువుకునేటటువంటి పిల్లలకి ఒకరికే ఇస్తున్నారు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం. ఒకవేళ ఇద్దరున్నారా ఇద్దరికి ఇస్తాం, ముగ్గురున్నారా ముగ్గురికి ఇస్తాం, లేకపోతే మళ్ళా కనండి ఇస్తాం అన్నాడు చంద్రబాబు నాయుడు. మళ్ళా కనమంటున్నాడు. ఆయన మాత్రం ఒక్కనే కంటాడు, అది వేరే విషయం. వాళ్ళ అబ్బాయి కూడా ఒక్కనే కంటాడు. దేశంలో మాత్రం గుట్టలు గుట్టలుగా కనాలి, పేదరికంతో చావాలి, అది ఆయన ఉద్దేశం. దానికల్లా హామీ ఇచ్చేటువంటి కార్యక్రమం. 50 ఏళ్ళు నిండితే పెన్షన్ అన్నాడు. ఏంటి అన్ని హామీలు ఇచ్చారు, చేస్తాడని నమ్మారు. దానికి తోడు ఇందాక చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారు గ్యారంటీ సంతకం పెట్టాడు. భారతీయ జనతా పార్టీ కూడా ఉంది, వాళ్ళు గ్యారంటీ సంతకం పెట్టమంటే పెట్టనన్నారు. గుర్తుందా మీకు? వాళ్ళకి తెలుసు పాపం, ఇది చేసేది కాదు, సచ్చేది కాదు, జనాన్ని మోసం చేస్తున్నాడు, ఈ మోసంలో మనం ఎందుకని భారతీయ జనతా పార్టీ వాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధంగా లేరు. కానీ అమాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పెట్టమంటే అక్కడ సంతకం పెట్టేటట్టున్నాడు. మరి ఏందో, మరి ఏమి ఇస్తున్నారో ఏమో ఆయనకి మాకు తెలియదు. ఈ రకంగా హామీలు ఇచ్చి ఎగ్గొట్టి మహానాడు అని పెట్టాడు. ఎక్కడ పెడతానంటే కడపలో పెడతా అంట. మహానాడులో ఏం చెప్పారండి? ఆ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాను మళ్ళా హామీ ఇచ్చాడు లోకేష్. మళ్ళా హామీ ఇచ్చాడు, అన్నీ అమలు చేస్తాం. ఇప్పుడు దాకా ఏం చేశా? మళ్ళా హామీలు అమలు చేస్తామని హామీ ఇచ్చాడు. మళ్ళా మహానాడులో మళ్ళా హామీ ఇస్తాడు. ఎప్పుడు హామీలు ఇవ్వటమే తప్ప హామీలు నెరవేర్చినటువంటి చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారికి జీవితంలో లేదు. అదేదైనా ఉందంటే గర్వంగా గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పండి, అది జగన్మోహన్ రెడ్డి గారికి, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఉంది. కష్టమైన నష్టాలైనా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ఆ మధ్యన అన్నాడు, చూసారా మీరు? ఏయ్, బెల్ట్ షాపులు పెడితే నేను బెల్ట్ తీస్తా అన్నాడు. నీ దుంప దగ్గర అసలు బెల్ట్ షాపు లేనిది ఎక్కడ స్వామి? నీకు బెల్ట్ లేదు తీయడానికి.
ఎన్ని గందరగోళమైన పరిస్థితులు, అన్ని అబద్ధాలేనా నీ దుంప దెగ. ఒకటి కాబట్టి ఒకటే నిజం చెప్పాలి కదా, అన్ని అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇవాళ అమరావతి చూడండి, పార్స్ 52,000 కోట్లు అప్పు తీసుకొచ్చాడు, ఇంకా 50,000 కోట్లు అప్పులు కావాలంట. మళ్ళా 45,000 ఎకరాలు తీసుకుంటాడు. ఏం చేసుకుంటావు? తన దూర కంత లేదు, మెడకొక డోలు అన్నా అండి వెనకొకడు. ఇచ్చిన 55,000కి దిక్కు లేదు, మళ్ళా 45,000 తీసుకుంటాడంట. ఏం చేస్తాడో అర్థం కావట్లే, నాకు అర్థం కాల. రియల్ ఎస్టేట్ కంపెనీ లాగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చేసేటటువంటి అదేమంటే అమరావతి అంటే రాంబాబు గారి కడుపు మంట, జగన్ గారి కడుపు మంట, వేమారెడ్డి గారి కడుపు మంట అని అనుకుంటున్నారు. మాకేం కడుపు మంట కాదు, మీ కడుపు కొడుతున్నాడయ్యా అమరావతి వాళ్ళందరికీ చెబుతున్నా. అయ్యేది కాదు, సచ్చేది కాదు. ఇలా ఎన్ని తప్ప చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి ఉద్దేశమే లేదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇంకా mangalagiri గురించి చెప్పాలా ఒక మాట. సరే, వయసులో అందరికన్నా పెద్దవాడు వేమారెడ్డి గారు ఈ నా నియోజకవర్గం, నా జిల్లాలో నెంబర్ 1 ప్లేస్లో పెట్టారు. అన్ని కమిటీలు వేసి నెంబర్ 1. నా వెంట పడతా ఉంటాడు, సుబ్బారెడ్డి గారు వెంట పడతా ఉంటాడు. గ్రామ కమిటీల నుంచి జిల్లా కమిటీల వరకు అన్నిటినీ పూర్తి చేసి నెంబర్ 1 స్థానంలో వేమారెడ్డి గారి నియోజకవర్గం ఉంది అని చెప్పడానికి గర్వపడుతున్నా అని మనవి చేస్తున్నా. ఉండాలి, ఇది నెంబర్ 1లోనే ఉండాలి. మేము నెంబర్ 2లో ఉన్నా పర్లా, నెంబర్ 3లో ఉన్నా పర్లా. ఇక్కడ ఏంటంటే పిల్ల రాక్షసుడు ఉన్నాడు. ఆయన గురించి మొన్న ఎవడో చెబుతున్నాడండి, నాకు అర్థం కాలేదు. mangalagiriలో ఓడిపోయినా నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటా అని ధైర్యంగా పోరాడి మళ్ళీ గెలిచాడంట. చాలా గొప్పోడివయ్యా నువ్వు, చాలా లోకేష్ నువ్వు చాలా గొప్పోడివి. మరి మీ నానేంటి చంద్రగిరిలో ఓడిపోయాడు, ఓడిపోయి కుప్పానికి పారిపోయాడు. మీ నాన్నకి చెప్పోయా బాబు, నానా నీలాగా కుప్పంలో చంద్రగిరిలో ఓడిపోయి కుప్పం పారిపోయావా? అట్లా పారిపోలేదు, నేను mangalagiriలోనే ఉన్నాను, mangalagiriలోనే ఓడిపోయాను, mangalagiriలోనే గెలిచాను, మళ్ళా mangalagiriలోనే ఓడిపోతాను. ఖాయం రాసుకోమని మనం చేస్తున్నా. మొన్న ఏదో గాలి కొట్టింది పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ ఇవన్నీ కలగూర గంపలాగా కలిసి గాలి కొట్టింది కాబట్టి నువ్వు గట్టునెక్కావు. ఇవాళ ఏం చేస్తున్నాడు లోకేష్ అని అడుగుతా ఉన్నా. లోకేష్ 2 పనులు బాగా చేస్తున్నాడు. అది రెండో పాయింట్. మొదటి పాయింట్ ఏంటంటే సూట్ కేసులు, సిఐ ట్రాన్స్ఫర్ దగ్గర నుంచి డిఎస్పి ట్రాన్స్ఫర్ వరకు ఈ రాష్ట్రంలో డబ్బులు ఎవడో వసూలు చేయడానికి లేదు, మన లోకేష్ బాబే వసూలు చేయాలి.
మొత్తం లెక్కగట్టి వసూలు చేసి సూట్ కేసుల్లో పెట్టుకుని చేరేస్తున్నాడు. డబ్బు కాజేయటంలో పాపం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయికి అప్పచెప్పాడు. ఎవడికన్నా ఇస్తే మళ్ళీ కొట్టేస్తాడేమోనని భయం, ఆ యనమల రామకృష్ణ లాంటి వాడికి ఇస్తేనే వాళ్ళు కొట్టేస్తారేమోనని మొత్తం అబ్బాయికి ఇచ్చాడు. అబ్బాయి పని ఏంటంటే డబ్బులు లెక్కేసుకోవటం, సూట్ కేసులో పెట్టుకోవటం, చేర్చటం, కోట్లు కోట్లు సంపాదించి కూడబెట్టడం అనేదే ప్రధానమైన కార్యక్రమంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ గారు ఉన్నాడు. నాకు అర్థం కాలా, ఎన్నాళ్ళు వేస్తావు? కేసు పెట్టడం, లోపలేయటం. కొంతమంది బెయిల్ మీద వచ్చేస్తున్నారు. ఇవాళ వంశీ తాత్కాలికమైన బెయిల్ మీద బయటకు వచ్చాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కేసులో పెడితే నెలన్నర పాటు జైల్లో ఉన్నాడు, వచ్చాడు. మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు కొట్టుకుని ఇద్దరు చచ్చిపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పేరు పెట్టారు. ఏం పోయేగానం వచ్చిందా లోకేష్? నాకు అర్థం కాలేదు. నీ సలహా మీద కదా పెట్టింది అదంతా. ఈ విధంగా ఈ పిల్ల రాక్షసుడు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని mangalagiri నుంచే ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని మనం చేస్తున్నాం. తగ్గే ప్రశ్నే లేదు, వదిలే ప్రశ్నే లేదు. సంవత్సరం పాటు పరిపాలన చేసినటువంటి ఈ ప్రభుత్వానికి ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నది, వస్తున్నది, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి నియోజకవర్గం. ఎందుకంటే బాబు గారి బాబు ఇక్కడ ఉన్నాడు కాబట్టి, సూట్ కేసులు మోసే ఆయన ఇక్కడ ఉన్నాడు కాబట్టి, మన మీద కేసులు పెట్టే ఆయన ఇక్కడ ఉన్నాడు కాబట్టి, ఎరగనోడు తిరణాలకు వెళ్తే ఎక్కదిగా జరిగిపోయిందంట. ఆ సామెతగా తెలివి తక్కువ వాడికి, ఇన్మెచ్యూర్డ్ అయినటువంటి లోకేష్కి పదవి వస్తే చక్రం తిప్పమని ఇస్తే తిప్పుతున్నాడు, ముందు సీట్లో కూర్చుని ఎక్కడో గుద్దేస్తాడు. దానిలో ఏ రకమైన అనుమానం లేదని మనవి చేస్తున్నా. ఒక ఇన్మెచ్యూర్డ్ పొలిటీషియన్ నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి లోకేష్ mangalagiriలో గెలిచి ఇవాళ రాష్ట్రంలో అరాచకాన్ని సృష్టించేటటువంటి కార్యక్రమం ఇవాళ చేస్తున్నాడు. దీన్ని మనం ఎదుర్కోవాలంటే mangalagiriలో అందరికన్నా యువకుడైనా, అందరికన్నా వృద్ధుడైనా మన జిల్లాలో పోటీ ఛాలెంజ్ అని చెప్తా ఉన్నా. ఈ ఛాలెంజ్లో గెలిచేది మనమేనని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. 7 నియోజకవర్గాలు 4వ తారీఖు లోపల ఇలాగే సమావేశాలు పెట్టుకొని వారికి అసలు మనం వెన్నుపోటు దినాన్ని ఎందుకు నిర్వహిస్తున్నామో వారికి వివరంగా చెప్పి దీన్ని మళ్ళా ఎక్స్పోజ్ చేసేటటువంటి కార్యక్రమం 4వ తారీఖున చేయాలనే ఉద్దేశంతో మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఉత్సాహవంతులై, ఎందుకంటే మొన్నటిదాకా భయాలు, ఎవరిని కేసులు పెడతారో, ఏం చేస్తారో, ఎప్పుడు రాత్రి పట్టుకెళ్తారో, తీసుకెళ్ళి కొడతారో అనేటువంటి కార్యక్రమాలు చూశాం మనం. వాటి అన్నిటికీ కూడా మనకి ఏమొచ్చిందంటే కొడితే కొట్టారు కానీ అనుకుంటున్నాం.
పెడితే పెట్టారులే కానీ అనుకుంటున్నాం, కొడితే పడదాం, పెడితే ఉందాం, తర్వాత వీళ్ళ సంగతి తేలుద్దాం. మళ్ళా 4 సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు, అప్పుడు చూస్తాం వీళ్ళ సంగతి ఏంటో అనేటువంటి ధైర్యాన్ని మనం ఇవాళ కలిగి ఉన్నామని మనం చేస్తున్నాం. సంవత్సర కాలంలోనే అద్భుతమైనటువంటి ప్రజాదరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఎందుకు పోగొట్టుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారిని? నిలవంగానే బటన్ నొక్కేవాడు, బటన్ నొక్కితే అకౌంట్లో డబ్బులు వచ్చాయి, అకౌంట్లో డబ్బులు వస్తే పిల్లల్ని చదివించుకునే వాళ్ళం. వీడి దుంపదగా ఓటేసాం, బటన్ లేదు, ఏమీ లేదు, ఏ కాడికి అమరావతి అది ఇది గాడిగుడ్డు వంకాయ పులుసు అని వేల కోట్ల రూపాయలు కొడుకు ద్వారా కాజేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మోసపోయాంరా బాబు, అనవసరంగా ఓటేశామని ఇవాళ పశ్చాత్తాపడుతున్నటువంటి ప్రజానీకానికి మనం అండగా నిలబడవలసినటువంటి అవసరం ఉందనేటువంటి ఉద్దేశంతోనే ఈ వెన్నుపోటు దినాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించి మన అందరికీ ఇచ్చాడు. కాబట్టి దీన్ని అద్భుతంగా చేయాలి మనం. అన్ని నియోజకవర్గాల్లో కన్నా ఈ నియోజకవర్గంలో అద్భుతంగా ఈ దినాన్ని, ఈ వెన్నుపోటు దినాన్ని అద్భుతంగా మీరు చేయాలి. పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించాలి. వేమారెడ్డి గారి నాయకత్వంలో శభాష్ mangalagiriలో బాగా జరిగింది, ఈ పిల్ల రాక్షసుడికి ఇంకా ఉంది ముసళ్ళ పండగ ముందు అనేటువంటి భావన కలిగే విధంగా చేయాలని మిమ్మల్ని అందరినీ నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
Mangalagiri YSR Congress party నియోజకవర్గ కార్యకర్తల సమావేశానికి ఇవాళ మా జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు గారు, అట్లాగే పార్లమెంటు అబ్జర్వర్ పోతిన మహేష్ గారు, అట్లాగే మా మిగతా జిల్లాలో ఉన్న మిగతా కాన్స్టిట్యున్సీ సమన్వయకర్తలు అందరూ కూడా వచ్చారు. ఇవాళ ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 4వ తారీఖున జరగబోవు వెన్నుపోటు దినం రాష్ట్ర వ్యాప్తంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలో కూడా కార్యకర్తలంతా కలిసి ప్రస్తుత ప్రభుత్వం సామాన్య మానవుడిని, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని ఏ విధంగా మైమరిచి వెన్నుపోటు పొడిచిందో ఆ దానికి నిదర్శనంగా అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అందుకు గాను ఇవాళ వివిధ ప్రాంతాల నుంచి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ కానీ, గ్రామ వార్డు కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, 2 టౌన్లు కమిటీలు కానీ అందరూ కూడా విశేషంగా మా సభ్యులు హాజరవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం నుంచి ఇక్కడే నాంది పలుకుదాం. mangalagiri మార్పుకి, ఈ వెన్నుపోటు రాజకీయాలకి మనం అందరం కూడా ముక్త కంఠంతో వ్యతిరేకించే విధానాన్ని మనం ఇక్కడి నుంచే ప్రారంభిద్దామని ఒక స్లోగను మేమందరం కూడా ప్రారంభించాం. దీనికి నాందిగా అందరూ మా నియోజకవర్గంలోని పెద్దలు, మా ఎమ్మెల్సీ గారు, మిగతా నాయకులు, మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు అందరూ కూడా, అందరు కార్యకర్తలు ఇంత కొన్ని వందల మందితో ఇవాళ మా కార్యక్రమం జరిగింది. రేపు ఇదే రీతిలో 4వ తారీఖున మేమందరం కూడా ఎంఆర్ఓ గారిని కలిసి ఒక వినతి పత్రాన్ని అందించే కార్యక్రమాన్ని మేమందరం కూడా చేపట్టబోతున్నాం. దానికి కానీ వాటి ఈ సమావేశం జరిగింది. రేపు జరగబోయే కార్యక్రమానికి కూడా ఇదే విధంగా మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా విరివిగా హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మీ ద్వారా మా కార్యకర్తలందరికీ తెలియజేస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, పెద్దలందరికీ, సోదరీమణులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని పెద్దలు వివరించడం జరిగింది. మనందరం కూడా చూసాం, మోసపోయాం అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఒక్క పెన్షన్ తప్ప నిజంగా మన నియోజకవర్గంలో పేదవాళ్ళకి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు రాజధానిలో ప్లాట్లు ఇచ్చాడు. అవన్నీ కూడా క్యాన్సిల్ చేయటం జరిగింది. ఎంత అన్యాయమో ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంతవరకు కూడా అది క్యాన్సిల్ చేసిన తర్వాత ప్లాట్లు ఇస్తాం అని చెప్పి ఏమన్నా ఆలోచించిందా తెలుగుదేశం పార్టీ? లేదు. వాళ్ళు
ఎందుకు నిర్వహించారో నాకు ఈ సమావేశానికి వచ్చిన తర్వాత అర్థమైంది. ఎందుకు పెట్టారో నాకు అర్థమైంది. అంబటి రాంబాబు గారు ఎంతో నమ్మకంతో, వేమారెడ్డి గారు ఖచ్చితంగా ఈ మీటింగ్ని అద్భుతంగా చేస్తారనేటువంటి మురుగుడు హనుమంతరావు గారికి, డైమండ్ బాబు గారికి, కిరణ్ గారికి, అంబటి మురళి గారికి, అదేవిధంగా మా మోహన్ రావు గారి అనేటువంటి అంశం కింది స్థాయిలో ఉండేటువంటి కార్యకర్తలు, నాయకులే. వాళ్ళే ఏ పార్టీకైనా పునాది. ఆ పునాది mangalagiri నియోజకవర్గంలో చాలా బలంగా ఉందని నాకైతే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇక్కడ చాలా స్పష్టంగా కనబడతా ఉంది. నేను అబ్జర్వర్గా నన్ను నియమిస్తే నేను మీతో బాగా మాట్లాడడానికి కాదు, మీరు ఏం కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అనేది మీకు తెలవకుండా రాసుకొని మా జిల్లా అధ్యక్షుల వారికి తెలియజేయడమే నా డ్యూటీ.
మీరందరూ ఏం కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఎవరు ఎట్లాగా పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, ఎవరు ఎట్లా కష్టపడతా ఉన్నారు అనేది మీకు తెలియకుండానే నేను ఖచ్చితంగా నోట్ చేసుకొని ఆ సమాచారం మొత్తాన్ని ఎవరికి తెలియజేస్తాం, అంబటి రాంబాబు గారికి తెలియజేసే బాధ్యత నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అట్లాగనే వైవి సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మాకు అండగా నిలబడ్డారు, అందుకనే మీకు అంశం తెలియజేస్తున్నా. అబ్జర్వర్ అనగానే వచ్చి బాగా మాటలు చెప్పి మీటింగ్ బ్రహ్మాండంగా చెప్పి లక్ష్మణ రేఖ దాటను, మా అధ్యక్షులు అంబటి రాంబాబు గారు ఏ సూచిస్తే ఆ పని చేస్తా, ఆ పని ఖచ్చితంగా పార్టీకి తెలియజేస్తా. అందుకనే ఒక గుడ్ స్టూడెంట్ లా బుక్ కూడా తెచ్చుకుని ఆల్రెడీ 2 మీటింగ్లు పోయా, 2 పేజీలు నోట్స్. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అబ్జర్వర్స్ మీటింగ్ జరిగినప్పుడు మా అందరికీ కూడా పార్లమెంట్కి సంబంధించి ఏ కమిటీలు పూర్తయినాయి, ఏ కమిటీలు ఇంకా పూర్తి కావాలి అనేటువంటి అంశాన్ని మాకు రిపోర్ట్ ఇచ్చినప్పుడు mangalagiriలో అన్ని ఎస్ అని కనబడతా ఉన్నాయి. మేము చూసినప్పుడు mangalagiriలో అన్ని ఎస్ అని కాబట్టి నియోజకవర్గ కమిటీ ఎస్, అనుబంధ విభాగాల కమిటీ ఎస్ అని అన్ని కనబడతా ఉన్నాయి. ఇక్కడ మనకి పని తగ్గింది అనుకున్నాం, ఇక్కడ పని తగ్గింది, కమిటీలన్నీ పూర్తి అయ్యాయి అనుకున్నాం. ఇక్కడ నేను మీకు గుర్తు చేస్తుంది ఏంటంటే చాలా మంది వయసును బట్టి ఇతను చాలా డైనమిక్ అని మాట్లాడతారు. నిన్న కూడా చూసాం, మహానాడులో సుత్తేశారు బాగా, చాలా మందిని చూసి డైనమిక్ డైనమిక్ అంటా ఉన్నారు. అందరిని చూసి డైనమిక్ అంటే 35 ఏళ్ళు 40 ఏళ్ళు ఉన్నాడు ఎప్పుడు డైనమిక్ గానే ఉంటాడు. ఆడి బాడీ అలా ఉంటుంది, ఆడి మైండ్ సెట్ అలా ఉంటుంది, వాళ్ళు ఎప్పుడు డైనమిక్ గానే ఉంటారు, ఉత్సాహంతో ఉంటారు, కొద్దిగా ఊపు ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ 60 ఏళ్ళు పైబడి ఉన్నటువంటి వేమారెడ్డి గారితో డైనమిక్ అని చెప్పాలా, మీరు వచ్చేటప్పటికి డైనమిక్ అని చెప్పాలా? పార్టీ చెప్పిన పనిని చెప్పినట్టుగా చేసి క్షేత్రస్థాయిలో కమిటీల నిర్మాణాన్ని పూర్తి చేసి పార్టీ ప్రతిష్టత కోసం పనిచేస్తున్న వేమారెడ్డి గారే mangalagiriలో డైనమిక్ అని చెప్పండి, mangalagiriలో డైనమిక్ అని చెప్పండి. మరి ప్రతి ఒక్కళ్ళు కనీసం ఒక 10 మందిని తీసుకొచ్చినా మీకు 5,000 మంది అవుతారు, 5,000 మంది అవుతారు. మరి అనుబంధ విభాగాల్లో చాలా విభాగాలు ఉన్నాయి. మొన్న రాంబాబు గారు పరిచయం చేస్తే దగ్గర దగ్గర 20-25 అనుబంధ విభాగాలను పరిచయం చేశారు. నాకు కొన్ని పేరు అందరు కూడా ఒకరినో ఇద్దరినో ముగ్గురినో కాదు తీసుకొస్తే మీరు పదవి తీసుకున్నారు, రేపు ఎదిగేందుకు అవకాశం ఉంది, రేపు పోటీ చేస్తారు, ప్రజాప్రతినిధులు అవుతారు. అంటే మీరు గతంలో జరిగినటువంటి అంశాలని మీరు నెమరు వేసుకొని పదే పదే బయట మాట్లాడటం కదా అంశాల్ని అవి మన దగ్గరనే పెట్టుకొని వాటిని ఓవర్కమ్ చేసి రాబోయే రోజుల్లో మనం YSRCP పార్టీని ఎలా అధికారంలోకి తీసుకురావాలి, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి ఎలా చేయాలనే దాని మీద దృష్టి సారించి పని చేయాలి. గతాన్ని మనం నెమరు వేసుకుందాం, గుర్తు పెట్టుకున్నాం, కానీ భవిష్యత్తు కోసం ఇప్పుడు మీకు వచ్చిన అవకాశాలన్నింటినీ సద్వినియోగం చేసుకొని ముందుకెళ్ళాలా. రేపు 4వ తారీఖున జరిగినటువంటి వెన్నుపోటు దినోత్సవాన్ని రాష్ట్రంలో కని విని ఎరుగని రీతిలో mangalagiri రాష్ట్రం నడిబొడ్డు నుంచే మీరందరూ విజయవంతం చేసే బాధ్యతని తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అమరావతిలో 5 ఎకరాల భూమి కొనుక్కుంది ఎవరు? ఎవరు? మరి చంద్రబాబు నాయుడు గారు 5 ఎకరాలు కొనుక్కుంటే ఆయన ప్యాలెస్ కట్టుకుంటాడా? ఇంకెవరన్నా ప్యాలెస్ కట్టుకుంటారా? ఆయన కదా ప్యాలెస్ కట్టుకునేది. కుప్పంలో ఇంకో ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు, అయిపోయింది, మొన్న గృహప్రవేశం చేశారు. మరి దాన్ని ఏమంటారు? కరకట్ట కింద ఇంకొక ప్యాలెస్ ఉంది, అది కూడా మాట్లాడతల్లా. హైదరాబాద్లో ఇంకొక ప్యాలెస్ ఉంది. ఇవన్నిటి గురించి మాట్లాడలే. ఇవన్నీ రాజప్రసాదాలే. వేల వేల కోట్ల రూపాయల ఇళ్ళు ఆస్తులు ఉంచుకున్న చంద్రబాబు నాయుడు గారు పదే పదే జగన్మోహన్ రెడ్డి గారిని ప్యాలెస్లో ఉన్నామంటే తిప్పి కొట్టాల్సిన బాధ్యత మన మీద ఉంది. అట్లాగనే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం ఎంత ఉంటుందో తెలుసా? 15 ఎకరాల్లో ఉంటుంది. ఎంతలో ఉంటుంది? 15 ఎకరాల్లో ఉంది. ఆయన ప్యాలెస్లో ఉంటున్నారా? ఎకరంలో ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లో ఉంటా ఉన్నారా? 15 ఎకరాల్లో ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? మీరు ఇంటి నుంచే పరిపాలన చేస్తారండి, బయటికి రారండి అని మాట్లాడారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో నుంచే కదా పాలన చేస్తా ఉన్నారు, జనసేన పార్టీ కార్యాలయం నుంచే కదా పాలన చేస్తా ఉన్నారు. దీని గురించి ఎందుకు మాట్లాడరు అంటే మీరు చేస్తేనేమో అవన్నీ మంచి పనులు, సామెతలు బాగోదని చెప్పలా, మీరు చేస్తేనేమో మంచి పనులు, మిగతా వాళ్ళ మీదేమో మీడియా చేతిలో ఉంది కదా అని బురద జల్లే పనులు మాట్లాడతారా? బురద జల్లే పనులు మాట్లాడతారా? చెప్పమనండి. mangalagiri నుంచే తమ్ముడు అన్నయ్య కోసం, తమ్ముడు అన్నయ్య కోసం. తమ్ముడు ఎవరు తెలుసా? ఎవరు? అన్నయ్య ఎవరు? తమ్ముడు అన్నయ్య కోసం ఏం చేశాడో తెలుసా? mangalagiriలో అల్లా బక్షు అనే వ్యక్తిని బెదిరించి 60 సెంట్ల భూమి రిజిస్టర్ చేయించిన మాట ముమ్మాటికి నిజం. ఆ అల్లా బక్షు ఫైల్స్ గురించి కూడా తర్వాత మాట్లాడతా, ఇది సందర్భం కాదు, అందుకని చెప్తా, తర్వాత ఖచ్చితంగా మాట్లాడతాం. అల్లా బక్షు ఫైల్స్ ఎవరు తెచ్చారు? అన్న మీద ప్రేమతో తమ్ముడు అల్లా బక్షు నేను చెప్పకముందే మీరు చెప్తా ఉన్నారు. ఆ ఫైల్స్ గురించి కూడా మాట్లాడతాం. ఏంటి మాట్లాడతాం? వెన్నుపోటు దినోత్సవం దేనికి చేస్తున్నాం తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఇది 5 కోట్ల మంది ప్రజలకి వెన్నుపోటు పొడిచి సంక్షేమ పథకాలు ఇవ్వకుండా, అభివృద్ధి చేయకుండా 1,25,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి 5 కోట్ల మంది భవిష్యత్తు మీద దబా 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 అని 6 సార్లు వెన్నుపోటు పొడిచినందుకు జనసామాన్యం తరపున వైసీపీ సైన్యం, జగనన్న సైన్యం చేస్తున్న పోరు బాటే వెన్నుపోటు కార్యక్రమం అని కూడా తెలియజేయండి.
5 కోట్ల మందికి అండగా నిలబడ్డానికి, 5 కోట్ల మందికి సంక్షేమ పథకాలు అందించడానికి, 5 కోట్ల మందికి అభివృద్ధి అందించడానికి, చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి మోసాన్ని తెలియజేయడానికే వెన్నుపోటు కార్యక్రమం చేస్తా ఉన్నాం. మొదటి ఏడాది ఒక్క పథకమన్నా ఇచ్చారా? ఒక్క పథకమన్నా ఇచ్చారా? చెప్పమనండి. అమ్మఒడి ఇలా, రైతు భరోసా ఇవ్వాలా, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలా, ఉచిత గ్యాస్ సిలిండరు ఇవ్వాలా, ఉచిత బస్సు ఇవ్వాలా, ఏమి కార్యక్రమాలు ఇవ్వలేదు కదా. మరి ఇవన్నీ ఇవ్వకుండా సూపర్ 6 సూపర్ 7తో పాటు 143 సంక్షేమ పథకాలు ప్రకటించి ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చెయ్యనందుకు మనం వెన్నుపోటు దినోత్సవం చేస్తా ఉన్నాం, వెన్నుపోటు చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో సంవత్సరానికి 4 లక్షలు, 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి 2,30,000 మంది వాలంటీర్లని ఈ రోజున సచివాలయ వ్యవస్థని, అలాగనే రేషన్ వెహికల్ డ్రైవర్ని లక్షలాది మంది ఉద్యోగస్తుల్ని తీసేసి నిరుద్యోగులుగా చేస్తున్నందుకు వెన్నుపోటు దినోత్సవం చేస్తున్నామని చెప్పండి. రైతులకు ఎక్కడన్నా మద్దతు ధర ఉందా? ఎక్కడన్నా రైతులకు మద్దతు ధర ఉందా? మీ జిల్లాలోనే చూసుకోండి, ఒక్క రైతు కన్నా మద్దతు ధర ఉందా? ఒక్క రైతు దగ్గరైనా సకాలంలో కొనుగోలు చేసి డబ్బులు చెల్లించారా? ఇవేమి చేయలేదు కాబట్టి రైతులకు అండగా నిలవనందుకు.
కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఎన్నో పథకాలు వచ్చినాయి, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పథకం రాలేదని చెప్పి రావాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఎందుకంటే ఈరోజు వెన్నుపోటు దినోత్సవం మన YSRCP పార్టీకి కాదు, మన నాయకులకు కాదు, మన కార్యకర్తలకు కాదు. వెన్నుపోటు జరిగింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కాబట్టి అది వాళ్ళందరినీ గుర్తు, వాళ్ళు వస్తారా రారా అనేది మనకు సంబంధం లేదు, కానీ మనం గుర్తు తేవాలి. YSRCP పార్టీ వాళ్ళ తరపున పోరాటం చేస్తుందని చెప్పి వాళ్ళకి గుర్తు తేవాలి, వాళ్ళకి మేము వెన్నంటే ఉన్నామని చెప్పి వాళ్ళందరినీ గుర్తు తేవాల్సిన బాధ్యత మన అందరిది ఉంది. కాబట్టి ప్రజలకి వెంటనే వాళ్ళ వెంటే ఉంటామని చెప్పి ఈ పార్టీ మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదేవిధంగా ఆయన ఏం ఆదేశం ఇచ్చారో అదే తూచా తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క సైనికుడుగా పనిచేసి రేపు వెన్నుపోటు దినోత్సవాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మన నిరసన ఏ విధంగా తెలపాలో మరి ఇక్కడ ఉన్న అధ్యక్షుల వారు కానీ, జిల్లా అధ్యక్షుల వారు కానీ ప్రతి ఒక్కళ్ళు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనండి. ఏమైందిలే మనం రాకపోతే ఏమైందిలే అని అనుకోకండి. మనం రాకపోతే మనకి మనమే, మన పార్టీకి మనమే మోసం చేసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని ఏ వర్గానికి, ఏ సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందో వాళ్ళు గొంతు ఎత్తాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ నిరసన తెలపవలసిందిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన